ఈరోజే అతిపెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి ఇది ఒకటి కట్టండి. అలా కట్టడం వల్ల మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నాలుగు వైపుల నుంచి కూడా మీరు కోరుకున్నంత డబ్బు వచ్చి పడుతుంది. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. ఇదే నేపథ్యంలో ఈసారి గురు పౌర్ణమి మనకు ఆదివారంతో కలిసి వచ్చిందనమాట. చాలా అద్భుతమైన రోజు అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటే శాస్త్రాలు కూడా ఇదే చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ రోజున మనం ఏంటంటే ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోవాలి. అలా కనుక కట్టుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీ ఇంట్లో ఉండే బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు పట్టిన దరిద్రాలన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ పౌర్ణమి రోజున స్త్రీ మహావిష్ణువుకి అలాగే లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఏడాది అంటే జూలై ఇరవై ఒకటవ తేదీన మనకు ఆదివారం కలిసి వచ్చింది. బ్రహ్మాండమైన ముహూర్తంలో వచ్చింది అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. ఈ సంవత్సరం గురు పౌర్ణమి రోజు కొన్ని ప్రత్యేకమైన శుభఘర్యలు కూడా ఏర్పడుతున్నాయి. అలానే కాకుండా రవియోగము, ప్రీతియోగము వంటి శుభయోగాలు కూడా ఈ ఈ యొక్క పౌర్ణమి రోజున వచ్చాయి. ఇవేంటంటే కనుక అమృత ఘడియలని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఇటువంటి శక్తివంతమైన అమృత ఘడియల్లో మీ ఇంటి గుమ్మానికి ఇదొక్కటి కట్టుకొని చక్కగా పూజ అంటే నిర్వహించుకుంటే ముక్కోటి దేవతల ఆశీస్సులు మీరు పొందగలుగుతారు. ఈ పౌర్ణమి రోజున పూజ అంటే పూజ చేస్తే ఖచ్చితంగా మీరు కోరిన కోరిక కూడా తీరిపోతుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. గురు పౌర్ణమి రోజున స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత ఏంటంటే కనుక కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. కాళ్లకు చక్కగా పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని అక్షంతలను చేతిలోకి తీసుకొని దేవుడి పటం దగ్గర కొన్ని అక్షంతలను పెట్టుకొని వారి కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక తీరిపోతుంది. దేవుడికి నమస్కారం చేసుకుని అక్షంతలను తలపై వేసుకోవాలి. అలానే కాకుండా ఇలా చేయటం వల్ల మీపై అంటే దేవతల యొక్క ఆశీస్సులు ఉంటాయన్నమాట. ఈ రోజున చేసే పూజలో తాంబూలం తప్పనిసరిగా ఉండాలి. లేదంటే మీరు చేసే పూజ అనర్థం అవుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. గురు పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ నమః అని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మనం జపించుకోవాలి. ఇలా గనక జపించుకున్నట్టయితే తరతరాలు తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుందన్నమాట. అలానే కాకుండా పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు దేవుడికి నైవేద్యంగా బెల్లం, పరమాన్నం నివేదన చెయ్యాలి. ఇలా కనుక చేసినట్టయితే సమస్త దేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలగటానికి అవకాశం ఉంటుంది. చివరిగా దేవుడికి అంటే ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి పూజను ముగించుకోవాలి. గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే పూజ చేయబడుతుందో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా స్వర్గంతో సమానం అవుతుందన్నమాట. ఈ రోజున పెట్టే దీపం లక్ష పూజలతో సమానమైనది అని మనకు శాస్త్రం చెబుతుంది. ఈ దీపం మనకు అనంత ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. గురు పౌర్ణమి రోజున మనం ఏంటంటేనండి అంటే చంద్ర కిరణాలకు అంకితం చేయబడుతుందన్నమాట. ఈ శక్తివంతమైన చంద్రకిరణాల వల్ల మన శరీరం మీద పడితే మనకు ఉండే దురదృష్టి అంటే తొలగిపోతుంది, అదృష్టం పడుతుంది. గురు పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తే కంటికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోయి చాలా అద్భుతమైన ఫలితం కూడా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుణ్ణి చూసి ఓం చంద్రాయ నమః అనేసి ఈ మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు అనుకొని ఆ చంద్రుణ్ణి చూసిన తర్వాత మీ కోరిక చెప్పుకోండి. అలా చెప్పుకున్నట్టయితే మీ కోరిక తప్పనిసరిగా నెరవేరటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయన్నమాట. గురు పౌర్ణమి రోజున గురువుల ఆశీస్సులు తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈరోజు పౌర్ణమి రోజున మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి గుళ్ళో దేవుణ్ణి అంటే దర్శించుకుని పండితుల యొక్క ఆశీస్సులను తప్పకుండా తీసుకోండి. ఇలా కనుక తీసుకున్నట్టయితే గురువు యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఎవరైతే ఈ గురు పౌర్ణమి రోజున పండితుల యొక్క ఆశీస్సులు కానీ దేవుడి యొక్క ఆశీస్సులను కానీ పొందుతారో వారికి జీవితంలో రాజయోగం పట్టడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా వారికి చక్కటి యోగాలు కూడా కలుగుతాయి. అలానే కాకుండా మీ ఇంట్లో ఉండే మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని కూడా ఖచ్చితంగా మీరు తీసుకోండి. ఇలా కూడా ఏంటంటే మీ జాతకంలో ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు వారి ఆశీస్సుల వల్ల ఎల్లప్పుడూ కూడా సంపాదన తరగకుండా ఉంటుంది. వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ గురు పౌర్ణమి తిథి రోజున ఎరుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే ఎంతో ఇష్టం కాబట్టి ఈ రంగు దుస్తులను ధరించి పూజ చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఈ రోజున మనం ఉదయం పూజ చెయ్యలేకపోయినా సాయంత్రమైనా సరే ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ముఖ్యంగా గురు పౌర్ణమి రోజున సాయంత్రం ఏడు గంటల సమయంలో మీ ఇంటికి అంటే మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ఏంటంటే ఒక చిన్న ముగ్గునైనా సరే మనం పెట్టుకోవాలి. అలా కనుక పెట్టుకున్నట్టయితే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని అందరూ అంటే పెద్దలు చెబుతున్నారనమాట. కాబట్టి ఈ రోజు ఏంటంటే గురు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు చక్కగా అండి తుడిచేసి ఒక ముగ్గుని పద్మదళ అష్టం ముగ్గు కానీ లేదంటే కుబేర ముగ్గు కానీ లక్ష్మీదేవికి ఇష్టమైన ముగ్గుని కానీ తప్పనిసరిగా ఈ రోజున ఇంటి గుమ్మం ముందు పెడితే మాత్రం ఆ తల్లి మీ ఇంటికి వచ్చి సంతోషించి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందన్నమాట. కావున ఈ విధంగా మీరు చెయ్యండి. గురు పౌర్ణమి రోజున అంటే దేవతలు భూమి అంటే భూమిపైకి వస్తారని నమ్ముతూ ఉంటారు. అలానే కాకుండా గురు పౌర్ణమి రోజున సమస్త దేవతలు గంగా నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువు పూజిస్తారు. కాబట్టి మనం చేసిన పాపాలన్నీ కూడా ఏంటంటే విముక్తి పొందించుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఏంటంటే స్నానం ఏంటంటే ఏదైనా నదిలో చేయాలి. అలా చేయటం వల్ల ఏంటంటే గనక అంటే మనకు చక్కటి యోగం కలుగుతుందని కూడా పండితులు చెబుతున్నారు. అలా కుదరని పక్షాన మన ఇంట్లోనే మనం స్నానం చేసుకున్న సరిపోతుందన్నమాట. అలా స్నానం చేసుకున్న మనం నదిలో స్నానం చేసిన ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా కూడా మీరు స్నానం అనేది ఆచరించవచ్చు. అనంతరం వచ్చేసి ఏంటంటే నది స్నానం చేసే అవకాశం లేకపోతే మీరు ఇంట్లో, మనం చెప్పాం కదండి, ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి లాంటి పుణ్య నదుల్లో మేము అంటే స్నానం చేస్తున్నామనేసి పేరుని తలుచుకొని స్నానం చేస్తే మనకు చక్కగా అంటే భూమి మీదకి వచ్చిన దేవతల అందరి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుందన్నమాట. ఇలా తప్పనిసరిగా చెయ్యండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇంటిని వాకిని శుభ్రం చేసుకున్న తర్వాత ఇంట్లో పసుపు నీళ్ళని చల్లుకొని చల్లుకోండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుంది. మీ ఆదాయం అంతకంత పెరగడానికి అవకాశం ఉంటుంది. సాయంత్రం సమయంలో మీ అంటే మీరు ఇలాంటి పనులని చెయ్యండి, తప్పకుండా మంచి ఫలితాలు అయితే మీరు పొందగలుగుతారనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇంతటి పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా అండి ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోవాలి. అలా కనుక కట్టుకున్నట్టయితే మనకు చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే కనుకనండి ఈ రోజు పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు అని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజున గుమ్మానికి ఇది కట్టుకోవడం వల్ల మన ఇంట్లో ఉండే బాధలతో పాటు మన ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. ఇంటి వాతావరణం మనకు అనుకూలించదు. ఇంట్లో మనకు అంతా కూడా అంటే చాలా వరకు కూడా గందరగోళంగా ఉండిపోతుంది. ఇల్లు మనకు చాలా వరకు కూడా అండి అంటే అనుగ్రహం అనేది కలిగించదు కదా. ఇంట్లోకి దేవతలు ప్రవేశించరు. అలానే కాకుండా ఇంట్లోకి దేవతలు రారు. ఎన్ని పూజలు చేసినా కానీ ఆ పూజలు ఫలించవు. అలా మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం కొన్నిసార్లు. ఇంట్లో పిల్లల పరంగా కావచ్చు, పెద్దవారి పరంగా కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే బయటి వారి పరంగా కూడా కొన్ని పరిహారాల పరంగా కూడా మన ఇంటిపై మనకేంటంటే ఆ ఇల్లు కలిసి రాక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే ఈరోజు గుమ్మానికి ఇది కట్టుకోవడం వల్ల అలాంటి బాధల నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదండి. ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. అందులో వచ్చేసి ఏంటంటే రెండు యాలకులు, రెండు లవంగాలు, అలానే కాకుండా ఏంటంటే చిన్న మనము బెల్లం ముక్కని పెట్టుకోవాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత అందులో ఒక ఏడు మిరియాలను వేసుకోండి. వేసేసుకున్న తర్వాత అందులో ఒక నిమ్మకాయని పెట్టేసి చక్కగా ఏంటంటే అది మూట కట్టండి. మూట కట్టిన తర్వాత ఆ మూటని ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఐదు నిమిషాల పాటు పెట్టండి. గుర్తుపెట్టుకోండి, చాలా చిన్న బెల్లం ముక్క వేయాలండి. అంటే చిట్టికెడంత చిటికెడు వేసామా లేదన్నట్టు బెల్లం ముక్క వేయాలన్నమాట. అలా వేసిన తర్వాత ఏంటంటే దాన్ని ఒక చిన్న మూటలాగా కట్టండి. అంటే మూటలాగా ముడి వేసేసి ఆ ముడికి కొంచెం దీపము ధూపము చూయించి అనంతరం లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఆ తర్వాత మన ఇంట్లో నుంచి మనం కట్టుకోవాలి. బయట నుంచి కట్టాల్సిన అవసరం లేదు, ఇంట్లో నుంచే కట్టుకోండి. అలా కట్టుకోవడం వల్ల ఏంటంటే ఇంటి పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది కానీ బాధ కానీ ఇవన్నీ కూడా తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఎంతలా మీకు ఫలితాలు వస్తాయంటే కనుక ఆ ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇంటి పరంగా బాగా కలిసి వచ్చి ఇంట్లో భార్యాభర్తల పరంగా పడక అంటే పిల్లల పరంగా మీకు బాలేక ఇబ్బంది పడుతున్నారు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని సతమతమైపోతున్నారు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు గుమ్మానికి ఇది కడితే ఖచ్చితంగా సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. సకల దేవతలు మన ఇంటికి వచ్చి మనని దీవించి ఆశీర్వాదం అంటే ఇచ్చి వెళ్తారనమాట. కాబట్టి భూమి మీదకి ఈరోజు దేవతలందరూ కూడా వస్తారని మనకు పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఈ పరిహారం చేయటం వల్ల కూడా మనకంతే ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ఆచరించండి. ఇంటి పరంగా అయితే బ్రహ్మాండంగా పనిచేసే పరిహారం అండి, మర్చిపోకుండా అయితే చేసుకోండి. ఇలా చేయటం వల్ల మంచి జరుగుతుందన్నమాట. ఇంట్లోకి చెడు శక్తి అనేది ప్రవేశించదు. ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే దాన్ని తరిమి కొట్టడానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కావున ఈ పరిహారాన్ని మీరు ఒక విధి విధానంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఏంటంటే ధనానికి ధనం వస్తుంది, మన అభివృద్ధి బాగుంటుంది, మనం చక్కటి బాటలో నడవటానికి అవకాశం ఉంటుంది, ఇంటి పరంగా బాగుండి మనం రాజులాగా జీవించడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి ఎంతటి శక్తి ఉంటుందంటే కనుకనండి చెబితే మీరు నమ్మరు, కానీ అంతటి శక్తి ఉంటుందన్నమాట. ఈ యొక్క పరిహారం ఏంటంటే కనుక మనకు ఎంతలా సిద్ధింపబడుతుందంటే మన యొక్క కష్టాన్ని దూరం చేయటానికి ఉపయోగపడుతుంది. సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని కలిగించి మనకంతా కూడా మంచి జరిగి మన జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉండే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం చూపటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇలా కట్టిన మూటని మనం ఖచ్చితంగా ఏంటంటే మళ్ళీ పౌర్ణమికి తీసి పడేసుకోవాలన్నమాట. అలా కనుక పడేసినట్టయితే మనకి ఇంకా మంచి ఫలితం వస్తుందన్నమాట. అప్పటి వరకు మన ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నిటిని కూడా ఆ మూట తీసేసుకుంటూ ఉంటుంది. ఏదైనా చెడు ఉంటే ఆ మూట లాగేసుకుంటూ ఉంటుందన్నమాట. అలా లాగేసుకున్నప్పుడు చెడు అనేది మన ఇంట్లో ఉండదు. కాబట్టి దైవ అనుగ్రహం అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ దేవుడి యొక్క అనుగ్రహం అనేది మనకు కూడా కలుగుతుంది. ఇంటికి కూడా దేవుడి యొక్క అంటే అనుగ్రహంతో ఆ ఇల్లు తులతూగుతూ ఉండటానికి అవకాశం ఉంటుందని కూడా శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా గుమ్మానికి అయితే ఖచ్చితంగా కట్టేసుకోండి. కట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి ఇంకా వదిలేయండి. ఈరోజు తప్పనిసరిగా ఏంటంటేనండి గురు పౌర్ణమి కాబట్టి ఏంటంటే ఈరోజు మనం ఏంటంటే మనం నార్మల్గా వచ్చేసి ఏంటంటే నా ఏదైనా నదిలో కానీ ఏదైనా పారే నీటిలో కానీ మన పితృదేవతలకు అంటే పితృదేవతలు అంటే అందులో మన తల్లిదండ్రులు కూడా వస్తారు, మన గురువులు కూడా వస్తారు. గురువులు అంటే పెద్దగా ఏమీ లేదండి, పండితులు కూడా మనకు గురువులుగానే కావచ్చు, భగవంతుడు కూడా ఒక గురువుగానే. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనం ఈరోజు ఖచ్చితంగా మన యొక్క తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు తప్పనిసరిగా తీసుకోవాలి. మన అంటే తల్లిదండ్రులు మన పితృదేవతలు ఉంటారు కదండి, మన పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలగాలంటే ఈరోజు వారికి ఇష్టమైన పదార్థాలు ఉంటాయి కదా, ఆ పదార్థాలను ఏంటంటే కనుక ఎక్కడైనా సరే పారే నీళ్ళుంటే మనం చేసిన వంటల్లో కొన్ని వంటలు ఏంటంటే ఆ నీటిలో వదలడం వల్ల ఏంటంటే వారు సంతోషించి వారి యొక్క అనుగ్రహాన్ని మనకి ఇస్తారనమాట. వారి యొక్క అనుగ్రహంతో ఏంటంటే మనకు తరగని ఆస్తితో పాటు మంచి సంపద కూడా జీవితాంతం మనం సుఖంగా సంతోషంగా ఉండటానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట ఈ అనుగ్రహం. కాబట్టి ఇలా ఆచరించండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజున మనం మర్చిపోకుండా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మనం బియ్యాన్ని దానం చెయ్యాలి. బియ్యాన్ని దానం చేయటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. పేదవారికి బియ్యాన్ని దానం చేయటం వల్ల వారి యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. అంటే బియ్యాన్ని దానం చేయలేకపోతే బియ్యంతో చేసిన అన్నాన్ని కూడా ఈరోజు దానం చేస్తే చాలా బ్రహ్మాండమైన ఫలితం వస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా బియ్యాన్ని కానీ లేదంటే అన్నాన్ని కానీ దానం చేయండి. అలా దానం చేయటం వల్ల కూడా మనకు నాలుగు వైపుల నుంచి కూడా ధనం దూసుకురావటానికి, నాలుగు వైపుల నుంచి మనం కోరుకున్నంత డబ్బు మన సొంతం అవ్వటానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. ఇలా ధనానికి సంబంధించిన సమస్యల్ని కూడా మనం తీర్చుకోవటానికి ఈ పరిహారాలు ఉపయోగపడతాయి. గుమ్మానికి ఇలా కట్టుకోవటము, అలానే కాకుండా నిష్ట నియమాలను ఆచరించుకోవటము, ఒక పద్ధతిగా ఈరోజు ఉండటము, మనసులోకి ఎలాంటి చెడు ఆలోచనలు రాకుండా మనం బాగుండాలి. ఎందుకంటే ఈరోజు అంటే దేవతలందరూ కూడా భూమి మీదకి వచ్చి గంగా నదిలో, కావేరీ నదిలో స్నానాలు ఆచరించి విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారు. కాబట్టి అంతటి పవిత్రమైన ఈ రోజున మనం కూడా నిష్టగా నియమంగా ఉండి చక్కగా దేవతని పూజించుకుంటే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇంట్లో పూజ చేసుకున్న వారు కూడా ఏంటంటే ఈరోజు తప్పకుండా గుడికి వెళ్ళాలండి. దగ్గరలో ఉండే ఏ ఆలయం ఉంటే ఆ ఆలయానికి వెళ్ళండి. అక్కడ కూడా మీకు తోచినంత అంటే ఆ పూజ చేసుకోండి, తోచినంత దానం చెయ్యండి. పండితులకు కూడా ఏంటంటే ఎంతో కొంత మనకు తోచినంత ఒక యాభై ఒక్క రూపాయలు కావచ్చు, ఒక నూట ఒక్క అంటే నూ అంటే వంద రూపాయలు కావచ్చు, నూట ఒక్క రూపాయి కావచ్చు, మనం దానం చేస్తే మనకు చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. వారి యొక్క ఆశీస్సులు చూడండి, ఈ గురు పౌర్ణమి రోజున వారు మనల్ని దీవిస్తే ఆ దీవెన అనేది ఎప్పుడూ ఉంటుంది. మనం చేసే ప్రతి పనిలో కూడా వారి యొక్క దీవెన అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఈరోజు తప్పకుండా ఈ నియమాలను ఆచరించండి. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే కనుక మూడు ఘడియలు మనకి ఏర్పడుతున్నాయి. అంటే మనం చెప్పాం కదా, మూడు ఘడియలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయన్నమాట. ఈ గురు పౌర్ణమి రోజున చక్కగా ఉందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈరోజు చేసే పూజలు, పరిహారాలు, నోములు, వ్రతాలు ఇవన్నీ కూడా ఏంటంటే కోటి జన్మల పుణ్యాన్ని కలిగిస్తాయి. మానవుని యొక్క పాపాలను అన్నిటిని కూడా తుడిచేస్తాయి. మానవులో ఉండే సగానికి సగం దరిద్రాలను తొలగించడానికి ఉపయోగపడే పరిహారాలు కావచ్చు, ఉపయోగపడే పూజలు కావచ్చు, అన్ని విధి విధానాలు కావచ్చు. కాబట్టి నమ్మకంతో ఇవన్నీ కూడా చెయ్యండి, ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా మీకుండే ఇబ్బందులను తొలగించుకోండి. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా జుట్టు కట్ చేసుకోవడం, గోర్లను కత్తిరించుకోవడం ఇలాంటి పనులు మాత్రం చేయకండి. అవి చెడు దారులకు దారి తీస్తాయి. కాబట్టి ఇలాంటివి చేయకపోవటమే మంచిదనమాట. అలానే కాకుండా ఈరోజు ఇంట్లో ఏంటంటే ముల్లంగి, గుమ్మడికాయ, అలానే కాకుండా మాంసాహారాన్ని అసలు తినకూడదు. ఈరోజు తప్పనిసరిగా ఏంటంటే కనుకనండి బీరకాయ కావచ్చు, లేదంటే మనము అంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఇంకా మిగతా పప్పు దినుసులతో చేసిన ఆహారాన్ని ఈరోజు తింటే మంచిది. కానీ ఈరోజు ఏంటంటే నార్మల్గా అండి మనము అంటే ఇలాంటి పదార్థాలు మనం ముందు చెప్పాం కదా, అలాంటి పదార్థాలను అస్సలు తినకూడదనమాట. ముల్లంగి కావచ్చు, గుమ్మడికాయ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు తినకూడదు. చేపలు, గుడ్లు ఇవి కూడా అస్సలు తీసుకోకూడదు. అలా తీసుకోకపోవటమే మనకు చాలా మంచిదని కూడా పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలాంటి నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ఒకవేళ కాదని మీ ఇంట్లో కనుక ఈరోజు ఇలాంటి వంటల్ని కనుక చేసుకుంటే అండి దరిద్రం పట్టి మీరు సర్వనాశనం అయిపోతారనమాట. అంటే నాశనం అయిపోతారంటే కనుక ఇంకా మనకు నాశనానికి దారి అనేది మనమే వెతుక్కున్న వారం అవుతామన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు ఖచ్చితంగా ఇలాంటి నియమాలను ఆచరించండి. ఇలాంటి వంటల్ని ఇంట్లో చేయకుండా ఉండండి. చాలా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. వాటిని చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఇవన్నీ కూడా ఏంటంటేనండి రియల్గా అన్నీ మన పెద్దవారు చేసి ఆచరించి ఫలితాలను పొందినవి అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే మీరు కూడా ఆచరించుకోండి, మీకుండే ఇబ్బందిని తొలగించుకోండి.